శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ముందుగా శ్రీ విద్య ప్రేక్షకులకు అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. మీరు నన్ను క్షమించడానికి ప్రయత్నించండి. రాశి ఫలాలు అలాగే దేవగురు బృహస్పతి రాశి ఫలాలు అలాగే మంత్రి రాశి ఫలాలు కొన్ని చేయడం జరిగింది, మిగతా చేయలేకపోయాను. అంటే కారణం చెప్తే తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి, ఎందుకంటే చాలామంది మెసేజ్ చేస్తున్నారు ఇంకా కొన్ని రాశుల మీద చేయలేదని చెప్పారు. ఎస్, నేను ఇంకా కొన్ని రాశుల గురించి చేయలేదు. ప్రస్తుత ఈ సమయకాలం కనుక చూసుకున్నట్లయితే అనుష్ఠానం లోపల ఉండడం జరుగుతుంది. ఈ అనుష్ఠానంలో ఉండడం వల్ల సమయం నా దగ్గర అంత ఎక్కువగా లేకపోవడం వల్ల, ఏంటి సమయం నా దగ్గర అంత ఎక్కువగా లేకపోవడం వల్ల నేను ఎలాంటి షూటింగ్ లోపల రాలేను అని నా మహాలక్ష్మి అనుష్ఠానం ఇంతకుముందు కూడా నేను చెప్పడం జరిగింది. అందులో కొద్దిగా నేను బిజీగా ఉండడం వల్ల నేను ఈ కెమెరా షూటింగ్ లోపల రాలేకపోవడం జరిగింది. ఆఫీస్లో నేను ఎక్కువ టైం అయితే లేను. కానీ ఏంటంటే ఈ దీపావళి పండుగ రోజున ఏంటంటే మహాలక్ష్మి అనుగ్రహం పొందడానికి ఈ రోజు రావడం కారణం కూడా ఉంది. మీ అందరికీ మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహం పొందడానికి ఒక చిన్న రెమెడీ చెప్పబోతున్నాను. ఇందులో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీరు చేయగలుగుతారు. రెండు చెప్తాను, రెండు చేయడానికి ప్రయత్నించండి. రెండు లోపల రెండు చేసినా పర్వాలేదు, రెండు లోపల ఒకటి చేసినా కూడా పర్వాలేదు, కానీ తప్పకుండా చేయండి. ఎందుకంటే ఈ రాత్రి ఏదైతే ఉందో మహారాత్రి అంటారు. మహారాత్రి అంటే ఈ మన హిందూ సనాతన ధర్మం లోపల నాలుగు రాత్రులకి చాలా ఎక్కువ విలువ ఉంది. మోహరాత్రి, కాలరాత్రి, మహారాత్రి, అలాగే శివరాత్రి. దీనికి చాలా ఎక్కువ విలువ ఉంది. కాబట్టి ఈ రోజు చేసిన కొన్ని పరిహారాలు చాలా చాలా పనిచేస్తాయి. అని ఈ రోజు చేసిన మంత్రజపం కావచ్చు, ఎలాంటి పరిహారం కావచ్చు, తప్పకుండా దాని రిజల్ట్స్ ఉంటాయి. అందుకే ఈ దీపావళి పండుగ రోజున అనుష్ఠానానికి చాలా ఎక్కువ విలువ ఉండడం జరుగుతుంది. అని ఈ రాశి ఫలాలు నేను ఎప్పుడు మరి చెప్తానా చెప్పానా అంటే, ఒకసారి ఈ దీపావళి పండుగ అమావాస్య అయిన రెండు రోజుల తర్వాత నేను మళ్ళీ రెగ్యులర్గా వీడియోలు చేస్తాను. అలాగే దేవగురు బృహస్పతి రాశి ఫలాలు ఏవైతున్నాయో తప్పకుండా నేను మొత్తం చెప్తాను. అందులో డౌట్ తీసుకోకండి, కొద్దిగా ఒక టూ డేస్ కొద్దిగా ఓపికతో ఉండండి. ఓకే, ఇప్పుడు పరిహారం ఏంటో మనం తెలుసుకుందాం. సోమవారం, మంగళవారం, అలాగే బుధవారం ఈ మూడు రోజులు నేను ఫస్ట్ మొదట చెప్తున్నా మంత్రంది, తర్వాత యంత్రం గురించి చెప్తున్నా, అది మీరు తెలుసుకోండి. అంటే ఫస్ట్ మీకు ఈజీగా ఉండే చెప్తున్నాను. సోమవారం, మంగళవారం, అలాగే బుధవారం ఈ మూడు రోజులు రాత్రి తొమ్మిదిన్నర నుంచల, ఏంటి రాత్రి తొమ్మిదిన్నర నుంచల పదకొండున్నర వరకు, తొమ్మిదిన్నర నుంచి పదకొండున్నర వరకు శ్రీం కమలవాసిన్యై స్వాహ. ఏంటి శ్రీం కమలవాసిన్యై స్వాహ, శ్రీం కమలవాసిన్యై స్వాహ. ఇందులో ఎక్కడ మహాలక్ష్మి అమ్మవారిది పేరు లేదు, కానీ కమలవాసిని అంటే కమలాత్మిక అమ్మవారు దశ మహావిద్యల్లో ఆఖరి మహావిద్య, పదో మహావిద్య కమలాదేవి.
ఈ భౌతిక ప్రపంచం లోపల మనం బ్రతికేటప్పుడు ప్రతి చోట, ప్రతి స్థితిలో, ప్రతి పరిస్థితి లోపల మన దగ్గర కావాల్సింది కాంచనం. మన దగ్గర డబ్బు తప్పకుండా ఉండాలి, ఐశ్వర్యం ఉండాలి. డబ్బు ఉంది కానీ దాని సుఖం మన దగ్గర లేదు. కేవలం ఆ డబ్బు రోగం దిక్కే ఖర్చు అయిపోతుంటుంది. దా డబ్బు వల్ల ఎప్పుడు జీవితంలో భోగం ఎప్పుడు చేయలేదు. అలాంటి వారు కూడా చేసినా పర్వాలేదు. ఎందుకంటే కమలాత్మిక అమ్మవారు సర్వ మొత్తం ఇవ్వగలుగుద్ది. దశ మహావిద్యల లోపల చాలా చాలా శక్తులు, చాలా వివి అంటే వివి విచిత్ర విచిత్ర వివిధ వివిధ ఉపయోగానుసారంగా దాన్ని సాధనలు చేస్తుంటారు. కానీ ఒక గృహస్థుడు పరిపూర్ణమైన జీవితం అనుభవించాలంటే కమలా సాధన తప్పకుండా చేయాల్సింది. గురు ఆజ్ఞ, గురు ఆశీర్వాదంతో చేస్తే చాలా మంచిది. ఇప్పుడు నేను చెప్తున్న మరి ఇది చేయవచ్చా చేయకూడదంటే తప్పకుండా మీరు చేయండి, ఇందులో ఎలాంటి అభ్యంతరం లేదు. నా కోరిక, నా ఉద్దేశం మంచిది ఉంది కాబట్టి నేను చెప్తున్నా. ఎందుకంటే నేను ఒకటి చెప్తాను తెలుసుకోండి, నేను చెప్పిన తర్వాత అందరు ఇది చేయలేరు. ఎవరికైతే సాధన పట్ల నిష్ఠ ఉందో, భక్తి ఉందో వాళ్ళే చేయగలుగుతారు. మీకు అనిపించవచ్చు ఇన్ని మంది చూస్తారు, చూసిన వారు ఎవరు చేయరు. ఎవరి జాతకంలో యోగం ఉందో, ఎవరి అనుగ్రహం ఉందో వాళ్ళే చేయగలుగుతారు. కాబట్టి ఇది ఎవరి ఒక వ్యక్తి కోసం ఇన్ని మంది చూస్తుంటారు, అది మీరు తెలుసుకోండి. కాబట్టి చేసినా కూడా పర్వాలేదు, మీరు చేసినా కూడా పర్వాలేదు. కానీ మనం చెప్తున్న మంత్రం ఏదైతే ఉందో ఒక సామాన్య మంత్రం, గృహస్థుడు చేసినా పర్వాలేదు, ఎవరు చేసినా కూడా పర్వాలేదు. శ్రీం కమలవాసిన్నే స్వాహ. ఈ మంత్రాన్ని రాత్రి చెప్పిన ఈ టైం లోపల జపించండి. మూడు రోజులు, సోమవారం, మంగళవారం, అలాగే బుధవారం రోజు. మీ ఫేస్ చేసేటప్పుడు ఉత్తర డైరెక్షన్లో మీరు ఉండాలి, అంటే నార్త్ డైరెక్షన్ లోపల మీ ఫేస్ ఉండాలి, అది తెలుసుకోండి. మీరు చేసే ముందు మీ కళ్ళ ముందు అంటే ఇప్పుడు ఎలా చేయాలి, ఇది ఫస్ట్ రెమెడీ మంత్రం చెప్పాను కదా, మంత్రం ఫస్ట్. సెకండ్ రెండోది యంత్రం. నేను లాస్ట్ ఇయర్ కూడా ఈ యంత్రం గురించి చెప్పడం జరిగింది. చాలామంది నేను కొందరు చేశారు, నాకు అందులో పది మంది చెప్పారు, నేను చేశాను అంటే వాళ్ళు చేశారు కాబట్టి నాకు చెప్పారు, ఇంకా మిగతా వాళ్ళు చేశారు నాకు తెలీదు. కానీ వాళ్ళు చేసిన తర్వాత ఈ సంవత్సరం వాళ్ళకి అడగడం జరిగింది, ఏదైనా చేంజెస్ జరిగిందా అంటే చేంజెస్ అవ్వడం జరిగింది. ఎందుకంటే నేను ఏదైనా చెప్పేటప్పుడు ముందు దాని గురించి మొత్తం పరీక్షించుతాంట, అది రిజల్ట్స్ వచ్చాయా రాలేవా అని, దాని తర్వాతనే మీకు చెప్తాను అని చెప్పిన తర్వాత ఎవరైతే చేశారో నిష్ఠ శ్రద్ధతోటి తప్పకుండా వాళ్ళ జీవితం లోపల చేంజెస్ వచ్చి తీరుతాయి, ఇది తప్పకుండా తెలుసుకోండి. రెండోది ఏంటంటే మీకు మీకు రెండు తెలిసి ఉండాలి. ఈ రెండు రెమెడీ చేసేటప్పుడు అంటే యంత్రం చేసేటప్పుడు రెండు మీకు ఒకటి తెలిసి ఉండాలి. ఏంటంటే మీ జాతకం మీకు తెలిసి ఉండాలి, మీ జాతకము మీకు తెలిసి ఉండాలి. రెండోది ఏంటంటే ఇది చేసేటప్పుడు మీకు కొన్ని దగ్గర కొన్ని వస్తువులు కావాలి. ఇప్పుడు వస్తువులు అంటే మళ్ళీ మీరు మార్కెట్కి వెళ్ళి కొని చేయాల్సిన అవసరం ఉందా అంటే హా, కొన్ని చోట్ల వెళ్ళాల్సిన అవసరం ఉంది. కొన్ని అంటే ఇది నేను రెండు ప్రకారాలు చెప్పడానికి ప్రయత్నించుతుంటా, అది మీరు తెలుసుకోండి. ఒకటి, మీ దగ్గర భోజపత్రం ఉంటే చాలా మంచిది. భోజపత్రం అంటే అందరికీ తెలిసిన విషయమే. పూజా స్టోర్ సామాగ్రి లోపల మీకు అక్కడ షాప్లో వెళ్తే మీరు వాళ్ళు ఇవ్వమంటే మీకు ఇస్తారు భోజపత్రం. భోజపత్రం తీసుకోండి. ఆ భోజపత్రం పైన మీ జాతకం గీయండి. మీ జాతకం గీయండి. ఎలా జాతకం గీయాలి ముందు తెలుసుకోండి. అంటే కాలచక్రం లోపల కాల నిర్ణయం ఏ ప్రకారంగా జాతకం ఉందో, వైదిక కుండలి, వైదిక జాతకం ఎలా వైదిక జాతకం ఎలా ఉంటుందో ఆ ప్రకారంగా మీరు జాతకం తీయండి. అంటే బాక్సులు కాదు, మేము మేము మామూలుగా ఉత్తర భారతం లోపల ఎక్కువ చూస్తాం కాబట్టి వైదిక పరంగా హోరోస్కోప్ అంటే మీకు స్క్రీన్ పైన పక్కన ఒకటి పెడతాను, మీరు దాన్ని చూడడానికి ప్రయత్నించండి. ఆ ప్రకారంగా ఉంటుంది. ఆ ప్రకారంగా యంత్రం తీయండి. అంటే జాతకం ఒక యంత్రం, ముందు మీరు తెలుసుకోండి. జాతకం మన జాతకం ఏదైతే ఉందో అది ఒక యంత్రం. అందులో గ్రహాల ప్లేస్మెంట్ ఏదైతే ఉందో ఆ అనుసారంగా వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. అది మీరు తెలుసుకోండి. ఇప్పుడు ఎప్పుడైనా ఒక టైం ఉన్నప్పుడు చెప్తా మన జాతకం యంత్రంలో ఎలా పనిచేస్తుందని. కానీ ముందుగా మీరు తెలుసుకోండి మన జాతకం ఒక యంత్రం. ఓకే, ఇక్కడ రెండు కండిషన్లు ఉన్నాయి. ఒకటి, కొందరి దగ్గర డబ్బు వచ్చుద్ది కానీ డబ్బు నిలబడదు. రెండోది ఏంటంటే కొందరి దగ్గర డబ్బే రాదు, నిలబడడం తర్వాత విషయం, డబ్బే రాదు. చేయాల్సింది ఏంటంటే ఈ సంవత్సరం ప్రత్యేకంగా డబ్బు ఎవరి దగ్గర నిలబడదు నాకు తెలుసు. ఎందుకంటే రాబోయే రోజుల్లో కొద్దిగా రాహు శని గురు సంబంధం కొద్దిగా విచిత్రంగా ఉండడం వల్ల రాబోయే రోజుల్లో డబ్బు ఎవరి దగ్గర నిలబడదు. కానీ డబ్బు రావాలి ముందు, నిలబడకపోవడం తర్వాత విషయం, కానీ డబ్బు ముందు మన దగ్గర రావాలి అవసరానికి. కాబట్టి లగ్నం నుంచి ఏకాదశ స్థానం లోపల ఏంటి, లగ్నం నుంచి ఏకాదశ స్థానం లోపల మీరు అన్ని గ్రహాలని ప్లేస్మెంట్ చేసి పెట్టండి. మీ జాతకం ఎలా ఉంటే అలా గీసి పెట్టుకోండి. ఇప్పుడు జాతకం తెలియదంటే మీరు ఏదో ఆన్లైన్ వెబ్సైట్స్ ఉంటే అందులో మీ డేట్ ఆఫ్ పుట్టింగ్ చేస్తే అందులో ఒక జాతకం వస్తుంది, అది మీ జాతకం. లెవెన్త్ హౌస్ లోపల, లగ్నం నుంచి లెవెన్త్ హౌస్ లోపల మీరు లగ్ జాతకం అనుకోండి, అటు డైరెక్షన్ లోపల పైన ఒక మూలన ట్రయాంగిల్ ఉంటుంది. ఆ ట్రయాంగిల్ లోపల సైన్ ఏదైనా కావచ్చు, రాశి ఏదైనా కావచ్చు, అందులో గ్రహాలు ఎవరైనా కావచ్చు. అక్కడ ఒక అక్షరం రాయండి, హ్రీం బీజాక్షరం రాయండి. ఏంటి, అక్కడ మీరు హ్రీం బీజాక్షరం రాయండి. హ్రీం ఎలా రాయాలి స్క్రీన్ పైన పెట్టాను, అది కూడా మీరు చూడడానికి ప్రయత్నించండి. హ్రీం బీజాక్షరం అక్కడ మీరు రాయండి. ఇది ఎప్పుడు చేయాలి? ఇది సోమవారం రాత్రి మీరు చేయాలి. సోమవారం రాత్రి తొమ్మిదిన్నర తర్వాత చేయాలి. భోజపత్రం పైన చేయాలి. దేంతో అంటే అష్టగంధం, చందనం ఉన్నా పర్వాలేదు, అష్టగంధం ఉన్నా పర్వాలేదు. చేసిన తర్వాత ఆ యంత్రం గీసేటప్పుడు నేను చెప్పాను కదా మీ మంత్రము శ్రీం కమలవాసిని స్వాహ. ఆ యంత్రం మీ జాతకం తీసేటప్పుడు ఈ మంత్రం చేస్తూ చేయండి. మనసులో ఒకటే కోరుకోండి, అమ్మ మీ అనుగ్రహం నా జీవితం పైన కురుస్తుందని కోరుకుంటే మీరు ఆ యంత్రం తీయండి. త్రీ డేస్ కంటిన్యూ దాన్ని పూజించండి. ఆ యంత్రం పుష్పము, ధూపము, దీపము చూపించండి. అయిన తర్వాత మీరు జపంకి కూర్చోండి. ఇది మూడు రోజులు చేయండి. మరి మూడు రోజుల తర్వాత ఆ జాతకాన్ని ఏం చేయాలి? ఆ జాతకం మీ పూజా గదిలోనే పెట్టండి. మీరు ఏదైతే జాతకం గీసింది ఉందో అది మీ పూజా గదిలోనే పెట్టండి. ప్రతిరోజు ఆ జాతకాన్ని చూస్తూ మీరు మనసు లోపల ఎన్ని మీ మనసు లోపల ఐదు నిమిషాలు ఈ చెప్పిన మంత్రాన్ని ప్రతిరోజు జపిస్తూ ఉండండి. జపించేటప్పుడు మనసులో ఒకటే భావన, ఆ జాతకానికి మహాలక్ష్మి అనుగ్రహం పొందుతుందని భావన చేయండి. భావన మాత్ర సంతుష్టానమ అమ్మవారికి పేరుంది. భావన చేయండి, ఆ జాతకానికి అమ్మవారు శక్తి కలిగించుతుందని. ఇది చేయాల్సిన ప్రయోగం ఉంది.
ఇందులో ఒక విషయం తెలుసుకోండి, మనకి జాతకం ఇలాంటి ఏం తెలియదు అన్నట్లయితే వదిలేయండి. కానీ ఎవరికైతే జాతకం తీస్తే మరీ మంచిది. ఇంకా కుదరలేదు, మాకు రాలేదు జాతకం కుదరదంటే ఇంకా వేరే విషయం. ఒకవేళ మా దగ్గర భోజపత్రం లేదంటే అలాంటి వారికి ఏంటంటే ఒక ఎల్లో పేపర్ తీసుకోండి, ఆ ఎల్లో పేపర్ మీదనే తీయండి. ఓకే, ఇక్కడ పాయింట్ ఏంటంటే యంత్రం తీయకపోతే నడుచుద్దా? నడుచుద్ది, ఏం పర్వాలేదు. కానీ యంత్రం తీసి చేస్తే దాని పవర్ ఇంకా ఎక్కువ ఉంటుంది. మీ జాతకం కోసం మీరు చేస్తున్నారు, మీ జాతకం లోపల మీరు బలాన్ని పెంచుతున్నారు, అది మీరు తెలుసుకోండి. మీ జాతకాన్ని వేరే వాళ్ళు బలం పెంచరు, మీ బలాన్ని మీ జాతకానికి మీరే పెంచుకోవాలి. కాబట్టి నేను చెప్పడం జరిగింది. మరి మామూలుగా మంత్రం చేసేవాళ్ళు అంటే మంత్రం చేసేవారు మామూలుగా మూడు రోజులు రాత్రి తొమ్మిదిన్నర నుంచి పదకొండున్నర వరకు చేయాల్సింది. మూడు రోజులు చేయండి. ఇక డైలీ ఐదు నిమిషాలు జపం చేయాల్సిన విషయం ఉంది. ఇది చేసేటప్పుడు ప్రత్యేకంగా గణపతి ఆరాధన, గురు దక్షిణామూర్తి ఆరాధన, వీళ్ళ నామస్మరణ చేసి, శివుడు ఆరాధన నామస్మరణ చేసి, మీ కులదేవి ఆరాధన, అలాగే మీ నాన్నగారు, మీ అమ్మగారు, మీ పూర్వీకులు, మీ పెద్దవాళ్ళు ఎవరైతే వాళ్ళ ఆరాధన చేసి వాళ్ళ నమస్కారం చేసుకొని ఈ సాధన, ఈ యంత్రం, ఈ మంత్రాన్ని చేయడానికి మొదలు కాండి, మొదలు ముందుకెళ్ళండి. ఇది చేసేటప్పుడు ప్రత్యేకంగా ఏంటంటే నిష్ఠతో ఉండండి. త్రీ డేస్ ఎన్వి తినకండి, అంటే నాన్ వెజ్ తినకండి, కొద్దిగా శ్రద్ధతో ఉండండి. ఇంట్లో పవిత్రం పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ ఇంట్లో అంటూ ఉన్న ఉన్నట్లయితే గుడికి వెళ్ళి చేసినా పర్వాలేదు, కానీ ఆ టైంలో గుడిలు తెరిచి ఉంటే నాకు అంత అనుమానం అయితే ఉంది. కానీ చూడండి మీ పరిస్థితి, అక్కడ లోకల్ మీరు స్థితి చూసుకొని చేయండి. ఓకే, ఇది చేసేటప్పుడు సంకల్పం తీసుకోండి. ముందుగా సంకల్పం, మహాలక్ష్మి అమ్మవారి ప్రీత్యర్థం, అమ్మవారి ప్రీతి కోసం. కమలాత్మిక లోపల చాలా సిద్ధి ఉందండి, చాలా శక్తి ఉంది. ఆ మంత్రం లోపల ఏదైతే ఉందో కమలవాసిని స్వాహ, ఇందులో చాలా పవర్ ఉంది. చాలా పెద్ద మంత్రం కూడా ఉంది, కానీ ప్రతి ఒక్క వ్యక్తికి చేయగలగ మంత్రం చిన్న మంత్రం ఇవ్వడం జరిగింది. మంత్రం ఎప్పుడు చిన్నది పెద్దది కావచ్చు చూడకూడదు, కానీ అందరు చేసేలాగా ఉంటేనే చాలా మంచిది అది. కాబట్టి నేను చెప్పిన మంత్రం ఏదైతే అందరు చేయగలుగుతారు, ఇందులో ఎలాంటి రకమైన భేదాలు లేవు. అందరూ చేయండి, మూడు రోజులు చేయండి, తప్పకుండా దీని ఫలితాలు మీరు పొంది తీరుతారు. ఇది చేసిన తర్వాత ఎన్ని రోజుల్లో మనకి రిజల్ట్ పొందుతారంటే త్రీ మంత్స్ లోపల దీన్ని చేసిన రిజల్ట్స్ మీరు చూస్తారు. ఏంటి, త్రీ మంత్స్లో దీని రిజల్ట్స్ మీరు చూస్తారు. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. మీకు డబ్బు కావాలంటే పక్క వాళ్ళకు కూడా డబ్బు కావాలి. ఒక విషయం తెలుసుకోండి, ఎప్పుడు సృష్టి ఒక చక్రంలా పనిచేస్తుంటుంది, ఒక సైకిల్లో పనిచేస్తుంటుంది. మన దగ్గర డబ్బు ఉంటే ఆ డబ్బు వేరే దగ్గర వెళ్తుంది, వేరే దగ్గర ఉన్న డబ్బు ఇంకో చోట వెళ్తుంది. ఇది సైక్లింగ్ తిరుగుతూ ఉంటుంటుంది. కేవలం మన దగ్గరనే రావాలంటే మిగతా అందరి దగ్గర ఆగిపోతుంది, మీరు తెలుసుకోండి. కాబట్టి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, అందరూ చేసేలా చూడడానికి మీరు ప్రయత్నించండి. కాదు నేను ఎందుకు నా వీడియో షేర్ చేయాలి అనిపించినట్లయితే మీరు కనీసంలో కనీసం చెప్పండి, ఇలా ఇలా చేయమని చెప్పండి. మీరు ఇలానే చెప్పండి. కొందరికి ఏంటంటే నా వీడియోలు పంపించడానికి ఇష్టం ఉండదు, సొంతంగా వాళ్ళది గుర్తింపు కోసం. ఓకే పర్వాలేదు, మీరు అలా చేసినా పర్వాలేదు, కానీ వాళ్ళు చేయనివ్వండి, చేపించండి. మీరు ఒక విషయం తెలుసుకోండి, సహకార్యం ఏదైతే ఉందో ఇది చాలా పెద్ద బలం అండి. ఒక వ్యక్తికి మాట బలం చాలా గొప్పది, చాలా బలం ఉంటుంది, మాట లోపల చాలా బలం ఉంటుంది. ఆ బలాన్ని మీరు ఇతరులకు ఇస్తున్నారంటే అది మీరు చాలా గొప్ప ఉపకారం, అది గొప్ప పుణ్యం. అది అది ఈ జన్మలో దేవుడు ఇచ్చిన వాక్కుతోటి మీరు దాన్ని చాలా బాగా ఉపయోగించుకుంటున్నారు కదా, చాలా మంచిది. షేర్ చేయడానికి ప్రయత్నించండి. అని కుదిరినట్లయితే నేను ఈ డి దీపావళి తర్వాత నేను తప్పకుండా టూ త్రీ డేస్ తర్వాత దేవగురు బృహస్పతి రాశిఫలాలు తప్పకుండా చేయడానికి ప్రయత్నించుతుంటాను. అని చేయలేదని నేను బాధపడకండి, నేను ఎప్పుడు మీకోసం చేస్తూనే ఉంటుంటా, ఏదో ఒకటి నా ప్రయత్నం నిరంతరంగా నడుస్తూనే ఉంటుంటుంది. కాబట్టి కంగారు పడకండి. ఈ దీపావళి పండుగ అయిన తర్వాత ఒకసారి నేను ఒక వన్ డే ఒక వన్ అవర్ నేను లైవ్లో తప్పకుండా వస్తా. అప్పుడు ఫ్రీ హోరోస్కోప్ జాతకం ఇప్పుడు మనం చెప్పడానికి అప్పుడు ప్రయత్నించుతున్నాం. ఓకే, అందరూ దీపావళి పండుగని ప్రేమతో అలాగే శ్రద్ధతో భక్తితో చేస్తూ ఉండండి. అంత కుదిరినట్లయితే పేదవాళ్ళు కొందరు ఉంటారండి, వాళ్ళకి మీ ఇంట్లో ఏదైనా చేసుకున్న తీపి పదార్థాలు ఉన్నట్లయితే కొద్దిగా పంచండి. ఎందుకంటే పండుగ అంటే కేవలం మనము కాదు, అందరూ జరుపుకోవాలి. పేదవాళ్ళు ఎవరైనా కనిపించినట్లయితే వాళ్ళకి ఎంతో కాస్త కొద్ది తీపి పదార్థం పంచడానికి మీ వంతు మీరు చేయడానికి ప్రయత్నించండి. ఓకే, శ్రీమాత్రే నమః.